గాంధారి Mahabharatలో ప్రధానమైన పాత్రలో ఒకరు. కుంతీదేవి కంటే ముందే గాంధారి గర్భం ధరించిన పాండవులు ఆమె కంటే ముందే జన్మించారు. అసూయతో గాంధారి తన గర్భాన్ని కొట్టుకుంటుంది. అప్పుడు మాంసం ముద్ద తన గర్భం నుండి బయటపడగా గాంధారి భయంతో వ్యాస మహర్షిని ప్రార్థిస్తుంది. వ్యాసుడు ఆ మాంసం ముద్దని నూటొక్క భాగాలుగా చేసి నూటొక్క నేతి కుండల్లో ఉంచి వంద మంది మగపిల్లలు అలాగే ఒక ఆడబిడ్డ జన్మిస్తుంది అని దీవిస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆ కుండల నుండి ఒక్కొక్కటిగా వంద మంది కుమారులు మరియు ఒక కుమార్తె జన్మించారు. వారిలో దుర్యోధనుడు మొదటిగా బయటకొచ్చాడు. తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క కురువంశీయుడు పుట్టాడు. అయితే మనం పాండవుల పేర్లు, krishnuడు పేరు ఎంతో గౌరవంగా వింటాము. కానీ కౌరవుల పేరు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఇంకా శకుని, ఈ పేర్లు ఎవరు తమ పిల్లలకు పెడతారు? మీరేమంటారు? మీ పరిచయాల్లో ఎవరి పేరైనా కౌరవుల పేరు ఉన్నాయా? లేదా మీ పేరే కౌరవుల పేరా? అసలు అటువంటి పేరు ఎవరైనా పెట్టుకుంటారా? కామెంట్లో షేర్ చేసుకోండి.